Hello hi friends, good morning. అందరికీ వ్లాగ్ కావాలి వ్లాగ్ కావాలి అంటున్న, వ్లాగ్ చేయండి వ్లాగ్ చేయండి అంటున్నారు కదా. వ్లాగ్ ఏంటి అంటే ఈరోజు స్పెషల్గా నేను ఎలా రెడీ అవుతున్నానో మీకు చెప్తున్నాను. అదేంటంటే ఇప్పటి వరకు నేను స్నానం చేశాను, పూజ అయిపోయింది. సో ఇప్పటి వరకు నేనైతే ఇంకా ఏమీ అప్లై చేయలేదు ఫేస్కి, ఓకేనా? మీకు కనిపిస్తూనే ఉండొచ్చు, నేను ఏమీ అప్లై చేయలేదు, ఇది నా ఒరిజినల్ స్కిన్, ఓకేనా? ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను దీంతో, క్రీమ్ తోటి. ఫస్ట్ క్రీమ్ అప్లై చేసుకుంటాను, ఓకేనా? ఈ విధంగా క్రీమ్ అప్లై చేసేసుకొని, జస్ట్ ఇది ఫెయిర్ అండ్ లవ్లీ అంటే క్రీమ్, ఓకేనా? చూడండి, మీకు నేను మేకప్ వేసుకుంటా అంటారు కదా, ఓన్లీ ఈ క్రీమ్ తోటే నాకు ఇంకా పౌడర్ కూడా వేసుకునే అవసరం లేదు, ఓకేనా? అంత బాగా ఇది మంచిగా ఉంటుంది. ఓకే, then ఇప్పుడు సెకండ్ స్టెప్ నాది ఎప్పుడు అది అయిపోయిన తర్వాత ఐబ్రో ఫిల్లింగ్. నేను ఐబ్రోస్కి ఎప్పుడు కూడా కాజల్ తోటి ఫిల్ చేస్తాను విత్ this brush, ఓకేనా? జస్ట్ ఇట్లా లైట్గా తీసుకొని ఇది దీంతో మనకి ఐబ్రో ఫిల్లింగ్ అనేది అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే సేమ్ కాజల్ తోటి నేను కాటుక పెట్టుకుంటాను విత్ this tool.
చూసారా, కాజల్ కూడా పెట్టేసుకున్నాను. ఓకే, అయిపోయిందా? నెక్స్ట్ ఇప్పుడు అన్నీ అయిపోయాయి కాబట్టి నెక్స్ట్ ఏం చేస్తాము, లైట్గా పౌడర్ అనేది వేసుకోవాలి కదా. సో నా పౌడర్ వచ్చేసి ఇది రోజ్ కలర్లో ఉంటుంది, అంతేగాని మేకప్ పౌడరు ఇవన్నీ నేనేం యూజ్ చేయను. ఓకేనా? ఏంటి ఈవిడ కాటుక పెట్టుకున్న తర్వాత పౌడర్ రాసుకుంటుంది అని అనుకుంటారేమో. కాటుక పెట్టుకున్న తర్వాత పౌడర్ రాస్తే కాటుక అనేది స్ప్రెడ్ అవ్వకుండా చక్కగా ఉంటుంది. ఓకేనా? అటు ఇటు స్ప్రెడ్ అయిపోకుండా కాటుక అలాగే నిలుస్తుంది. ఇది ఇంతే తప్పించి మనం ఎటువంటి మేకప్లు వాడము. అందరూ మేకప్ వేసుకుంటుంది ఈవిడ మేకప్ వేసుకుంటుంది అంటారు. మేకప్ బ్యూటీ మేకప్ వేసుకుంటుంది, మేకప్ వేసుకుంటుంది, ఇంతేనండి. నెక్స్ట్ పూజ చేసేటప్పుడే నేను గంధం పెట్టుకుంటాను, కానీ ఈరోజు మీకు వీడియో చూపించాలి కాబట్టి నేను గంధం ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఓకేనా? ఈరోజు కొంచెం పెద్దగా అయిపోయింది గంధం, ప్రాబ్లం లేదు. ఇది గంధం. నెక్స్ట్ నా రొటీన్ వ్లాగ్ అంతే. ఇది అయిపోయిన తర్వాత మనకు నచ్చిన స్టిక్కర్ ఏదైనా పెట్టేసుకోవడమే. సో శారీకి తగ్గ మ్యాచింగ్ కావాలి కాబట్టి అంతా ఫినిష్ కదా. ఇప్పుడు లాస్ట్గా నేను ఏది కూడా మిర్రర్లో చూడలేదు, మొత్తం మీ ముందే రెడీ అయ్యాను. ఇదేనండి నా రెడీ అవ్వడం అంటే. నేను మేకప్ వేయను, ఏమయ్యాను, పౌడర్ తోటి క్రీమ్ తోటి ఇంతే, నాది ఇంతే. Thank you for watching. Next వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Bye, take care all.